హాయ్ ఫ్రెండ్స్, అందరూ కువైట్ రావాలి కువైట్ రావాలనుకుంటారు కదా, రండమ్మ. ఎందుకు ఇదిగో ఇది ఇంటికాడ వీడియోలు చూసి ఆ మారియాలో రికార్డ్ డ్యాన్స్లో భోగం మేళాలు చూసి డైలీ ఎలాగుంటుందేమో, ఇక్కడికి వచ్చాక ఏ ఆంటీని పట్టుకుని ఎంజాయ్ చేద్దాం, జీతం జీతం వచ్చేది, ఈ ఆంటీల ఆనందం ఇవన్నీ ఉంటుందేమో అనుకుంటారు. ఏముండవమ్మా ఇక్కడికి వచ్చాక. ఇంకో ఇవన్నీ నాలుగో స్టేర్లు పైకి ఎట్టుకెళ్ళాలి, కార్లు కడుక్కోవాలి. ఇది ఎట్టుకెళ్ళినట్టు పులుసు కారిపోద్ది. అది ఇంటికాడ కనీసం 15 ఏళ్ళు వచ్చినా కనీసం శుభ్రంగా ప్యాకెట్ ఆడుకోవచ్చు, గ్రౌండ్లోకి వెళ్ళి క్రికెట్ ఆడుకోవచ్చు, కోడి పందాలు వేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ కనీసం 25 ఏళ్ళు వచ్చినా కానీ చింతకాయ పచ్చడి అయిపోద్ది. మనశ్శాంతి ఉండదు, కంటి నిండా నిద్ర ఉండదు, అన్నం ఉండదు, సరిగా కూర ఉండదు, ఏది ఉండదు. ఇక్కడ ఉంటే కనీసం 25 కేజీలు బియ్యం బత్తలే కాకపోతే మనుషులు మట్టుకు పెద్ద 10 మందిని కొట్టిన వాళ్ళగా ఉంటాం, ఏముండదు. ఇప్పుడు ఎట్టుకెళ్తే నాన్న మాటలు కూడా వాళ్ళు నాలుగో స్టేర్లు బియ్యం బత్త, నూనె, రేషన్ అనమాట. ఇది మన ఇంటికాడ రేషన్ కోటా అంటాం కదా, ఇవి కోటా సరుకులు. ఇవన్నీ ఈ కోటా సరుకులు పైకెట్టుకెళ్ళడానికి ఒక రకంగా ఉంటుంది సినిమా. మీరు ఇవన్నీ మంచి మంచి కాకపోతే కారు చూడండి, నెంబర్ 1 కారు ఇది. ఇలాంటి కార్లు చూసి అయ్య బాబు మా ఊడు అక్కడ కారు తోలేస్తున్నాడు కదా, ఆడికి బాగుంది కదా, నేను వెళ్ళిపోవాలి తోలేయాలనుకుని వచ్చారనుకో, ఇవి కూడా చెయ్యాలి, ఇవి కూడా తుడవాలి, ఇవి కూడా కడగాలి, వాటితో కూడా కార్లు కడగాలి. చూసారా ఎంత పని ఉంటుంది. రేషన్లు ఏమేమి ఇస్తున్నారు చూడండి, బియ్యం, పాలు, నూనె, ఇది పాల పౌడర్, అది టమాటా మాజును, ఇది పంచదార, ఇంకా చికెను, కోళ్ళు, ఇంకేమన్నా చేపలు అన్నీ ఉంటాయి. అదనమాట. ఇవన్నీ పనులు చెయ్యాలనుకుంటేనే కువైట్కి రండి. ఇక్కడ ఎవడ హ్యాపీగా లేడు, అందరికీ చాలా కష్టంగా ఉంది, కష్టపడుతున్నారు కూడాను. కాకపోతే గల్ఫ్ వెళ్ళాడు కదా ఆడికేంటి ఏమి ఉండదు అనుకుంటారు. గల్ఫ్లో చాలా కష్టం. కాకపోతే ఇక్కడ నుంచి వచ్చి రాగానే 4 ఉంగరాలు పెట్టుకుని బండి కొని నుంచి తిరిగేస్తాం. ఇది కాదు గల్ఫ్ జీవితం, ఇక్కడ కష్టపడటం జీవితం. ఇక్కడ బాధలన్నీ మర్చిపోతే ఇంటికాడ అలాగుంటారు అంతే, అంతకుమించి ఏం కాదు. సరేనా? ఓన్లీ ఈ కష్టాలన్నీ ఎందుకు, మన ఫ్యామిలీల కోసం. కష్టపడిన ప్రతి రూపాయి ఫ్యామిలీ కోసం ఉపయోగించుకోవటం మంచిది. కాకపోతే ఈ గల్ఫ్లో చాలామంది చాలా విధాలుగా డబ్బులు పాడు చేసుకుంటున్నారు. ఎవరు పాడు చేసుకోవద్దండి. ఎందుకు చెప్తున్నామంటేనండి, ఈ గల్ఫ్ కంట్రీలో చాలా చెడు వ్యసనాలకి బానిసలు అయిపోయారు చాలామంది. ఒక పక్క ఆంటీలైనా, ఒక పక్క మందుకైనా, ఈ రెండు బాగా ఎక్కువ నడుస్తున్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరూ ఏ పని మీద వచ్చి మా పని చేసుకుంటే బెస్ట్. అంతేగాని ఎవడో దేంతో తిరుగుతున్నాడు కదా, ఎవడో మందు తాగుతున్నాడు కదా అనేసి మనం చేయకూడదు. అట్లా చేస్తే మనకి ఇక్కడ జీవితం స్పాయిల్ అయిపోద్ది. ఇంటికాడ మన ఫ్యామిలీ కూడా కష్టం ఇబ్బందుల్లో పడతారనమాట. ఇంటికాడ ఏదన్నా వస్తే గబుక్కుని వెళ్ళి చూపించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం చూపించుకున్నంత స్తోమత సరిపోదు, మనం సరిగా ఇక్కడ చూడరు. ఏదన్నా ఇబ్బందులు ఇక్కడ గల్ఫ్ కంట్రీలో శుభ్రంగా చేసుకున్నాను చూపే, ఏదన్నా ఇబ్బందులు వచ్చినాయి అంటే మన కపిలు కూడా మనం చూడడం అది. ఇంకా బయట వాళ్ళు ఏం చూస్తారు? అందుకే వచ్చిన వాళ్ళందరూ కూడాను చాలామంది చాలామంది చాలా విధాలుగా చెడిపోయి ఉన్నారు. ప్రతి ఒక్కరన్నా ఏదైనా పని చేసేటప్పుడు మన ఫ్యామిలీని మనసులో పెట్టుకుని చేయండి. ఏ తప్పు చేసినా చేయకపోయినా నిజాయితీగా బ్రతకడానికి ట్రై చేయండి. కాకపోతే డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు మనిషికి డబ్బు ఉంటేనే విలువ. ఇదే డబ్బు మనం ఇండియాలో సంపాదించుకోగలుగుతాం, కానీ అక్కడ మనకు మిగలదు, ఇక్కడ మిగులుతుంది. అదే తేడా. ఈ వచ్చిన దాన్ని ఇక్కడ ఆంటీలు కానీ అమ్మాయిలు కానీ మందు కానీ పాడు చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టుకోండి, వాళ్ళని సంతోషపెట్టండి. చెడు వ్యసనాలకి కొంచెం దూరంగా ఉండండి అన్న. అది ఈ రోజుల్లో, ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎట్లా ఉంటున్నారో తెలియట్లేదు. మీరు కొంచెం ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ సంతోషంగా మీ ఫ్యామిలీతో గడుపుతారని. ఒకవేళ గల్ఫ్ రావాలనుకుంటే ప్రతి పని చేసేలాగా ఉంటేనే రండి. నాకు ఆ పని చెప్పలేదు, నాకు ఈ పని చెప్పలేదు, నేను ఇక్కడికి వచ్చే చేయను చెందను అంటే పని అవ్వదు. అర్థమవుతుందా? ప్రతి పని చేయాలి. మన డ్రైవర్కి వచ్చాక నేను డ్రైవింగ్ చేస్తానంటే పని అవ్వదు. డ్రైవింగ్ చేయాలి, వాటితో పాటు కార్లు కడగాలి, ఇట్లా రేషన్ పెట్టాలి, కూరగాయలు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ తేవాలి, ఇవన్నీ కడగాలి, దుప్పట్లు ఉతకాలి, బాత్రూమ్లు కడగాలి, చాలా తతంగం ఉంటుంది. ఇవన్నీ కష్టపడతానే మనం ఇండియా వచ్చిన 4 ఏళ్ళు ఉంగరాలు బండి ఉంటుంది. ఇట్లా దేనికి నేను వచ్చిన పని చేస్తాను, నేను చెయ్యను చెందనంటే ఏమీ ఉండదు. వచ్చిన తర్వాత మనం ఖర్చు పెట్టుకున్న డబ్బులు కూడా మనకు రావు. ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకొని కనీసం ఇంటికాడ 20,000 జీతం వచ్చినా 2 కోడి పందాలు, 2 గేములు ప్యాకెట్ ఆడుకొని అక్కడ హ్యాపీగా ఉంటే ఇంకా అంతకంటే బెస్ట్ ఈ జీవితం గడపడం కంటే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గల్ఫ్లో అసలు బాగలేదు. ఒకవేళ వచ్చినప్పుడు ఆలోచించరండి, ఎందుకంటే జీతాలు కూడా సరిగా ఇవ్వట్లే, ఇక్కడ కూడా మనుషులు బాగాలే, అందరూ మారిపోయారు. ఇక్కడ ట్రాఫిక్ ఫైన్స్ కూడా డ్రైవర్లు వచ్చిన వాళ్ళు ట్రాఫిక్ ఫైన్స్ మహా దారుణంగా పెరిగిపోయినాయి. వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు అన్నిటికీ తెగించి ప్రతి పని చేస్తాం, ఏ ఫైన్ అయినా కట్టుకోగలుగుతాం, జాగ్రత్తగా ఉంటాము అంటేనే రండి, లేకపోతే రావద్దు. ఓకేనా? లేకపోతే ఇంటికాడ శుభ్రంగా ఆదివారం 2 కోడి పందాలు, 2 గేములు ఆడుకొని ఒక క్వార్టర్ ముందు తాగి పెళ్ళాం పిల్లలతో శుభ్రంగా ఉన్నంత సుఖం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.